హాయ్ ఫ్రెండ్స్, ఇవి లిచీ పండ్లు చూడండి. చూసారా ఎలా ఉంటాయి? సపోటా కలర్లో ఉన్నాయి ఈ లిచీ పండ్లు. మా పాప తెస్తుంది చూడండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. బాగా ఆకలి వేసినప్పుడు, దాహం వేసినప్పుడు, మంచి ఎండలో అయినా సరే, బాగా నీరసంగా ఉన్నప్పుడైనా ఒక్క పండు తింటే చాలు. ఒకటే ఒకటి ఇత్తనం పడేయాలి. తింటే అసలు ఆకలి అనిపించదు, ఆకలి తీరిపోయినట్టు ఉంటుంది. ఒక పావు కేజీ అన్నం తిన్నట్టు ఉంటుంది వెంటనే, తిన్న వెంటనే. అలా బాగా వాటర్ తాగాలనిపించినప్పుడు వాటర్ లేకపోతే ఇది ఒకటి తింటే చాలు. ఎటైనా ప్రయాణాల్లో కొంచెం వాటర్ బాటిల్ కొనడానికి కొంచెం టైం పడుతుందని తింటే అసలు దాహం అంటూ అనిపించదు. చూడండి, మా పాప తింటుంది. చాలా బాగుందంట. చూసారా?